ఇంద్రప్రస్థంకి రాజైన ధర్మరాజు, రాణి ద్రౌపది మరియు పాండవులే దేవుళ్ళు అనే మాట ఒకరి నుంచి ఒకరికి హస్తినపురానికి వెళ్ళిపోయింది. అది విన్న ప్రజలు అందరూ అక్కడ స్థిరపడటానికి వస్తున్నారు. అది విన్న దుర్యోధనుడు మళ్లీ ఇంకో సమస్య, వీళ్ల పీడ ఏం చేసి వదిలించుకోవాలి అని మళ్లీ బాధపడసాగాడు. అప్పుడే ఒక పిడుగు లాంటి వార్త తెలిసింది. అదే రాజసూయయాగం. రాజసూయ యజ్ఞం ఎవరు విజయవంతం చేస్తారో వాళ్ళు ఈ దేశానికే చక్రవర్తి అవుతాడు. రాజసూయ యజ్ఞకి అన్ని రాజ్యాల రాజులు ఒప్పుకున్నారు, ఒక్క మగధ రాజ్యం తప్ప. మగధరాజ్యం పైకి ఇంకా యుద్ధానికి వెళ్ళలేదు. అర్జునుడు కృష్ణుడితో, కృష్ణ, ఆ మగధ రాజ్యం పైకి యుద్ధంకి వెళ్దాం పదా అన్నప్పుడు krishnudu, అది అంత సులభం కాదు అర్జునా, మగధ రాజ్యం రాజు జరాసంధుడు, అతను ఇప్పటికీ 99 మంది రాజులను ఓడించి తన దగ్గర బందీలుగా చేసి తను చేసే యాగానికి బలి ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. అతని అంత పరాక్రమవంతుడు ఇప్పటివరకు లేడు. మరి అతన్ని ఓడించే పరాక్రమవంతుడు లేడా అని భీముడు కృష్ణుడిని అడిగితే ఒక్కడు ఉన్నాడు భీమా, అది నువ్వే అని చెప్పాడు. నేను జరాసంధుణ్ణి చంపగలనా అని అడిగేతే నువ్వు చంపినా చంపకపోయినా నిన్ను చంపటానికి ఖచ్చితంగా జరాసంధుడు వస్తాడు భీమా అని చెప్పాడు. మీ అందరినీ వదిలేసి నన్ను మాత్రమే చంపటానికి కారణం ఏంటి కృష్ణ అని అడిగాడు. ఒకప్పుడు మగధ రాజ్యానికి రాజైన దేహాధృతుడు పిల్లలు లేక తపస్సు చేస్తుంటే ఒక ఋషి ప్రత్యక్షమయ్యి ఒక పండు ఇచ్చి, ఇది నీ భార్య చేత తినిపించు, నీకు అత్యంత శక్తివంతమైన కొడుకు పుడతాడు అని వరం ఇచ్చాడు. అప్పుడు దేహాధృతుడికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇద్దరినీ సమానంగా ప్రేమించేవాడు. ఆ ఋషి ఇచ్చిన పండుని సమానంగా ముక్కలు చేసి ఇద్దరు భార్యలకు ఇచ్చాడు. 9 నెలల తర్వాత ఇద్దరు భార్యలకు ప్రసవం అయింది. కాని ఇద్దరు పిల్లలు ఒక్క శరీరం రెండు భాగాలుగా విడివిడిగా చనిపోయి ఉన్నారు. అప్పుడు ఆ రాజుకి పుట్టిన ఆ పిల్లల్ని వేరు వేరు వస్త్రంలో చుట్టి అడవిలో పడవేయమని భటులను పంపించాడు. భటులు ఆ పిల్లలు ఇద్దరిని పడేయడం జర అనే రాక్షసి చూసింది. ఆ మూటలు ఏంటి అని తెరిచి చూస్తూ రెండు సగాలుగా ఉన్న శిశువులు సరే అని ఆ మూటల్లో ఉన్న శిశువుల్ని ఒకే మూటలో కట్టి తన గుహలోకి తీసుకువెళ్లి తిందామని మూట తెరిచి చూసింది. రెండు భాగాలుగా ఉన్న శిశువులు ఒకటిగా కలిసిపోయి అప్పటివరకు ప్రాణం లేకుండా ఉన్న శిశువుకి ప్రాణం వచ్చి గట్టిగా ఏడవటం మొదలుపెట్టింది. అప్పుడు ఆ రాక్షసి ఈ బిడ్డ రాజుగారికి చెందినవాడు అని తిరిగి రాజ్యానికి వెళ్ళి జరిగింది అంత చెప్పింది. అప్పుడు ఆ రాజు సంతోషపడి ఆ రాక్షసి పేరు కలిసి వచ్చేలా జరాసంధ అని పేరు పెట్టాడు. ఆ జరసంధుడికి ఇంకో వరం కూడా ఉంది, అతనికి చావు లేదు.
ఆ జరాసంధుడు పుట్టిన నక్షత్రంలోనే ఇంకో నలుగురు పుట్టారు. వీరిలో మొదట ఎవరు అయితే ఈ ఐదుగురిలో ఒకరిని మొదటిగా చంపుతారో వాళ్లు మిగిలిన నలుగురిని చంపుతారు. భీమా, నువ్వు కూడా ఆ జరాసంధుడు పుట్టిన నక్షత్రంలోనే పుట్టావు, అయితే నువ్వు ముందుగా జరాసంధుని చంపాలి, లేదు అంటే ఆ జరాసంధుడే నిన్ను వెతుక్కుంటూ వచ్చి చంపుతాడు. krishnudu, భీముడు, అర్జునుడు ముగ్గురు బ్రాహ్మణ వేషంలో మగధ రాజ్యానికి వెళ్లి జరాసంధుడిని కలిశారు. జరాసంధుడు వాళ్లని గుర్తుపట్టినా గుర్తుపట్టనట్టు ఏంటి ఇలా వచ్చారు అని అడిగాడు. అప్పుడు భీముడు, మిమ్మల్ని మల్ల యుద్ధంలో ఎవరు ఇంతవరకు ఓడించలేదు అని ఈ ప్రపంచం అనుకుంటుంది కదా, మాలో ఎవరినైనా ఒక్కలని ఓడించు, అప్పుడు మేము నమ్ముతాము అని రెచ్చగొట్టారు. అప్పుడు సరే అని యుద్ధానికి ఒప్పుకున్నాడు. భీముడికి జరాసంధుడికి మధ్య ఘోర పోరాటం 13 రోజులు జరిగింది. అయినా ఇద్దరిలో ఎవరూ అలసిపోలేదు. ఇలా కాదు అని ఇద్దరు ఆయుధాలు తీసుకుని యుద్ధం చేయడం మొదలుపెట్టారు. భీముడు కత్తితో జరాసంధుడి తల, చేతులు, కాళ్లు ఏవి నరికిన తిరిగి మళ్లీ వచ్చి వెంటనే అత్తుకుని జరాసంధునికి ప్రాణం వస్తుంది. అది చూసిన భీముడుకి ఏమి చేయాలో అర్థం కాలేదు. వెంటనే krishnudu వైపు చూసి ఏదో ఒకటి చేయి కృష్ణ అని చెప్పాడు. అప్పుడు krishnudu ఒక ఆకును తీసుకుని దాన్ని ముక్కలుగా చేసి కుడివైపున ఎడమకి, ఎడమవైపు కుడికి చేసి పెట్టాడు. అప్పుడు భీముడుకి అర్థమయ్యి జరాసంధుణ్ణి కొట్టి తనని రెండు భాగాలుగా చీల్చి కుడివైపునకి ఎడమ భాగం, ఎడమవైపుకి కుడిభాగం దూరంగా విసిరేశాడు. అంతటితో జరాసంధుడి కథ ముగిసింది. జరాసంధుడు చెరలో ఉన్న 99 మంది రాజులను విడిపించారు. వాళ్లంతా పాండవులకి మద్దతుగా ఉన్నారు. అందరూ ఇంద్రప్రస్థానంకి తిరిగి వచ్చారు. అప్పుడు ఒకరోజు krishnudu అర్జునుడిని పిలిచి, ఖాండవవనం చాలా సుందరంగా ఉంది, కానీ దీన్ని నువ్వు నిప్పుపెట్టి కాల్చాలి అని చెప్పాడు. ఇంత పెద్ద ఖాండవవనం కాల్చడం మనివల్ల కాదు అని అర్జునుడు అన్నప్పుడు సూర్యభగవానుణ్ణి ప్రార్థించారు. అప్పుడు సూర్య భగవానుడు ఆ ఖాండవవనాన్ని అంతా కాల్చాడు. అప్పుడు పారిపోతున్న కొన్ని జంతువులని అర్జునుడు తన బాణాలతో చంపాడు. అయినా సరే కొన్ని జంతువులు అర్జునుడి నుండి కూడా తప్పించుకుని పారిపోయాయి. ఆ పారిపోయిన జంతువులు పాండవులపై పగతో ఉంటాయి. రాజసూయజ్ఞానికి అన్ని రాజ్యాల రాజులకి ఆహ్వానం పంపించారు. మొదటిగా దుర్యోధనుడికి ఆహ్వానం పంపించారు. ఇది చూసిన దుర్యోధనుడికి కోపం రగిలిపోయి మామ ఇంద్రప్రస్థానానికి ప్రయాణం సిద్ధం చేయి అని అన్నాడు.